Welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతాను. ఈరోజు మనకి ఒక మంచి ప్రాపర్టీ ఎక్కువ ఎక్స్టెంట్ సేల్కి వచ్చింది. తోట ఇది, పామాయిల్ తోట, జీడి తోట, పార్వతీపురము, విజయనగరం జిల్లా. అయితే ఇది 214 ఎకరాలు. 214 ఎకరాల చుట్టూ కూడా ఫెన్సింగు, అదేవిధంగా బీటీ రోడ్లు కూడా 5 మీటర్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఎలక్ట్రికల్ అన్నీ ఉన్నాయి. బోర్ ఉంది, 24 గంటలు వాటర్ ఫెసిలిటీ ఉంది. పామాయిల్ తోట, జీడి తోట, ఇన్కమ్ సోర్స్ బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటుంది. ఎకరం 30 లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. సరదాగా అయితే సరదాగా ఫోన్ చేయొద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. పార్వతీపురం, విజయనగరం జిల్లా. డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తున్నాను. మినిమము 20-30 ఎకరాల నుంచి 50 ఎకరాలు కావాల్సి అంటే మనం అడుగుదాం. కానీ ఎకరం అర ఎకరం అయితే ఇచ్చేటట్లేరు, ఎందుకంటే ఎక్కువ ఎక్స్టెంట్ కాబట్టి మొత్తం బల్క్లో ఇద్దామనే ఆలోచనతోనే వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒకేసారి మొత్తం తీసుకుంటారంటే కూడా అవకాశం ఉంది. 30 లక్షలే ఎకరము, అంటే సెంటు 30,000. మొత్తం పామాయిల్ తోట, జీడి తోట ఉంటుంది. గెస్ట్ హౌస్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది, అలాగే వర్కర్స్ స్టే చేయడానికి 2 రూములు కూడా ఉన్నాయి. ఇక్కడ సూపర్వైజర్ కూడా పెట్టారు చూడండి. Main entrance gate. Minimum 20 ఎకరాలు, 30 ఎకరాల నుంచి 50 ఎకరాల దాకా కూడా మనం అడిగితే వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. Clear titles, clear documentation. మనం విజిట్ కావాలంటే మనం వెళ్దాము. స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే నన్ను వెంటనే సంప్రదించండి. టైంపాస్ చేయొద్దు. ప్రాపర్టీ రియల్ నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ కూడా చాలా సిన్సియర్గా ఉన్నవే పెడతాను నేను. అందుకని మీరు కూడా సిన్సియర్ పీపుల్ కోసం నేను చూస్తాను. మన ఛానల్ కొత్త చూసిన అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంటను ప్రెస్ చేయండి.